నమస్కారం సద్గురు, నా పేరు అరుణ్.
Mm-hmm.
ఈ మధ్య socialmedia లో ఓ వివాదం నడుస్తుంది. అది మీకు తెలుసో లేదో.
socialmedia ఎప్పుడూ వివాదాస్పదమే.
Yes, Sadhguru, there is a new one.
ఇప్పుడు కొత్తగా ఒకటి మొదలైంది. ఓ గురువు ఆయన శిష్యులు మీ గురించి అసహ్యంగా మాట్లాడుతున్నారు.
నా గురించా?
అవును, వాళ్ళు ఆదియోగిని ఓ భ్రమ అంటున్నారు.
నిజంగా నేనంత వికారంగా ఉన్నానా? మహిళలు చెప్పండి, నేనంత వికారంగా ఉన్నానా? కాబట్టి దాన్ని పట్టించుకోవాల్సిందే ఉంది.
సద్గురు, వాళ్ళు ఆదియోగిని ఓ భ్రమ అంటున్నారు. ఆయన్ని ఓ షూ బ్రాండ్తో పోల్చారు.
షూ బ్రాండ్తోనా?
షూ బ్రాండ్, అవును.
నాకేం అభ్యంతరం లేదు.
కానీ అది మమ్మల్ని బాధిస్తుంది.
అసలు ప్రతిదాని మీద ఆదియోగి బ్రాండ్ ఉండాలని కోరుకుంటున్నాను.
మేము దీన్ని ఎలా డీల్ చేయాలి సద్గురు? ఎందుకంటే ఇది బాధిస్తుంది. ఎలా స్పందించాలో తెలియట్లేదు. మేము వాళ్ళ భాషలోనే బదులు ఇవ్వాలా లేక ఎలా ముందుకెళ్ళాలి? ఎందుకంటే మేము దీన్ని ఎదుర్కోవాలి కదా.
See, uh, if somebody…
చూడండి, ఎవరైనా ఓ షూకి ఆదియోగి అని బ్రాండ్ పేరు పెడితే నేనేం నొచ్చుకోను. గోలీలకు కూడా ఆదియోగి అని బ్రాండ్ చేయబడాలని కోరుకుంటున్నాను. ఆడవాళ్ల లిప్స్టిక్ కూడా ఆదియోగి అని బ్రాండ్ చేయబడాలని కోరుకుంటున్నాను. అవును, ప్రతి దాని మీద. హలో, ఏదేమైనా మద్యం చట్టబద్ధమే. మద్యానికి ఆదియోగి అని బ్రాండ్ పేరు పెట్టినా నాకు అభ్యంతరం లేదు. శానిటరీ ప్యాడ్లకు ఆదియోగి అని బ్రాండ్ పేరు పెట్టినా నాకేం అభ్యంతరం లేదు. నాకేం అభ్యంతరం లేదు. ఈ ప్రపంచంలో ప్రతిదీ ఆదియోగి బ్రాండ్తో ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ ప్రపంచం శివమయం అవ్వాలని కోరుకుంటున్నాను.
This is… this is not a conversion project.
ఇది మత మార్పిడి కార్యక్రమం కాదు. ఇది కేవలం జీవితంలోని ప్రతి అంశంలో దైవస్పర్శ ఉండాలని. జీవితంలోని ప్రతి విషయం. హెయిర్ ఆయిల్ ఎందుకు ఆదియోగి హెయిర్ ఆయిల్ కాకూడదు? ఆయనకు జటాజూటాలున్నాయి, కానీ పర్వాలేదు. అలాగే ఎవరో ఏదో అంటున్నారంటే అది కేవలం చిన్నపిల్లల చేష్ట. అలాంటి విషయాల్లో తలదూర్చకండి.
<laughs>
ఇంకా ప్రతి ఒక్కరూ తమకు ఏది బాగా తెలుసో అదే మాట్లాడతారు. అవునా? మీరేం మాట్లాడతారు? మీకు ఏది బాగా తెలుసో అదే మాట్లాడతారు. వాళ్లకు తెలిసిందల్లా అదే అయితే I'm sorry. Adiyogi వాళ్లను కూడా స్పృశించాలని కోరుకుంటున్నాం.
వాళ్ళెవరైనప్పటికీ. చూడండి, జీవిత స్వభావం ఎలా ఉంటుందంటే, మీ వీధిలో కొన్ని కుక్కలుంటాయి. అవి ఎవరివీ కావు, కానీ మీకు తెలుసు అవి మిమ్మల్ని నేరస్తుడయ్యుంటాడు అన్నట్టు చూస్తుంటాయి. అవునా? ఒకవేళ ఓ దొంగ ఆ వీధి గుండా చేతిలో బిస్కెట్ పట్టుకుని వెళ్తే అది వీధి కుక్క. కానీ శివుడొస్తే భౌ అని అరుస్తుంది. అవునా కాదా? కాబట్టి చింతించకండి, మొరగడం కుక్కలకి ఆనందం. మీరెందుకు ఆ విషయాల్లో తలదూరుస్తారు? ఎవరైనా అసహ్యంగా మాట్లాడితే మీరు శివా అనండి. అర్థమైందా? తలదూర్చకండి. మీరు వీధిలో నడుస్తున్నారు, కుక్క మొరిగితే మీరు కూడా భౌ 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 అని అరుస్తారా? అది మీకు మంచిది కాదు. హలో, మీరా మొరగడం చేయకండి. మొరగడం కుక్కలకు ఆనందం, దాన్ని అక్కడితో వదిలేయండి.